Hi friends, welcome to our channel. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, మనం Sand ఎలా బుక్ చేయాలో ఆన్లైన్లో చూద్దాం. దీనికైతే ఫ్రెండ్స్ మనం గూగుల్లో అయితే mana isuka vahanam అని టైప్ చేయాలి ఫ్రెండ్స్. టైప్ చేయగానే మీకు మెయిన్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో ఫస్ట్ మనం బుక్ Sand మీద క్లిక్ చేస్తే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాను కనుక పాస్వర్డ్ కొట్టి మీకు చూపిస్తున్నాను. అక్కడ ఉన్న క్యాప్చా అయితే ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. రిజిస్ట్రేషన్ ఎలాగంటే మొబైల్ నెంబర్ కొడితే ఓటీపీ వస్తుంది ఫ్రెండ్స్, అంతే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. మీరు పిన్ సెట్ చేసుకోవాలి, డైరెక్ట్ లాగిన్ కావచ్చు ఫ్రెండ్స్. ఇలా ఓపెన్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. పేజ్ ఓపెన్ కాగానే పైన అక్కడ బుక్ Sand అంటుంది కదా ఫ్రెండ్స్, దాని మీద క్లిక్ చేయగానే మీకు అడ్రస్, కస్టమర్ డీటెయిల్స్ అడుగుతాయి ఫ్రెండ్స్. నేను డీటెయిల్స్ ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. అక్కడ కస్టమర్ నేమ్ దగ్గర కస్టమర్ నేమ్ కొట్టండి. కింద ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ అంటే మీరు లాగిన్ చేసిన నెంబరు కాకుండా వేరే నెంబర్ ఫ్రెండ్స్. ఒకవేళ ఆ నెంబర్ మనకి వాళ్ళు చేస్తే కలవకపోతే వేరే నెంబర్తో అయితే కాల్ చేయడానికి వీలుంటుంది ఫ్రెండ్స్. ఈమెయిల్ ఐడి ఉంటే ఇచ్చేయండి, లేకపోతే లేదు. కింద అడ్రస్లో ఫ్రెండ్స్ అడ్రస్ ఇవ్వండి. ఇక్కడ ల్యాండ్ మార్క్ దగ్గర ఫ్రెండ్స్, ల్యాండ్ మార్క్ మీకు దగ్గరలో ఏదైతే ఉంటుందో ఫ్రెండ్స్ దాన్ని ఇచ్చేయండి. ఏదో ఒకటి ఉంటుంది కదా ఫ్రెండ్స్, వాటర్ ట్యాంకు కానీ ఒక చెట్టు కానీ, మీకు ఏది చెప్పడానికి వీలుగా ఉంటుందో దాన్ని నేమ్ అయితే అక్కడ ఇచ్చేయండి. ఇంకా అట్లాగే కింద డిస్టిక్ నేమ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, డిస్టిక్ నేము మీకు కావాల్సిన మీ మండల్, మీ విలేజ్ నేమ్ టైప్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కింద పిన్ కోడ్ అని ఉంది కదా ఫ్రెండ్స్, కింద పిన్ కోడ్ కూడా టైప్ చేయండి.
అయిపోగానే Sand రీచ్. Sand రీచ్ అంటే ఫ్రెండ్స్ ఏం లేదు, మనకి ఎక్కడి నుంచి అయితే Sand రావాలనుకున్నాం అక్కడి నుంచి బుక్ చేసుకోవడానికి ఫ్రెండ్స్. ఇక్కడ మాకు దగ్గరలో, మీకు దగ్గరలో అయితే ఏది ఉంటుందో అక్కడ బుక్ చేసుకుంటే తొందరగా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ డేట్ ఆఫ్ డెలివరీ మరియు ఎన్ని ట్రక్కులు కావాలో అన్ని ట్రక్కులు బుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. క్లిక్ చేయగానే లాగిన్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ పేమెంట్ కొట్టాల్సి ఉంటుంది friends. Payment credit card option ఉంది, నెట్ బ్యాంకింగ్ ఆప్షన్ ఉంది, యూపీఐ ద్వారా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే క్రెడిట్ కార్డు ఉంది, నేను క్రెడిట్ కార్డుతో చేస్తున్నాను. ఇక్కడ మీ debit card number, expire year, expire month కొట్టిన తర్వాత కింద మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చేయండి ఫ్రెండ్స్. కొట్టగానే మీకు పేమెంట్ పేజ్, పేమెంట్ కొట్టగానే మీకు Sand అనేది బుక్ అయిపోతుంది. మీరు ఇచ్చిన నెంబర్కి అయితే మెసేజ్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఏ డేట్కి అయితే పెట్టుకున్నారో ఆ డేట్కి Sand అనేది రీచ్ అవుతుంది. మీరు బుక్ చేసిన Sand నెంబర్ అయితే ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. Sand Booking ఐడి, మీరు ఇచ్చిన మొబైల్ నెంబరు, మీకు ఎంత క్వాంటిటీ అయితే కావాలో అక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. బుకింగ్ టైం కూడా ఉంటుంది. మీకైతే వాళ్ళు కాల్ చేస్తారు ఫ్రెండ్స్. కాల్ చేసినప్పుడు మీకు Sand అనేది వస్తుంది.